Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి మనకు ప్రధాన ప్రతిపక్ష నేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్రంగా స్పందించడం అయితే జరిగింది. సో డిఎస్సి అభ్యర్థులకు చంద్రబాబు గారు నరకం చూపిస్తున్నారు. ఇరవై రెండు వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే వాయిదాల మీద వాయిదాలు వేసి ఏడు వేల పోస్టులకు సరిపెట్టారు. పోస్టుల కుదింపు పేరుతో, సిలబస్ మార్పుతో పరీక్ష సమయంపై గందరగోళం సృష్టిస్తూ మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారు. టీచర్గా ఎంపిక కావాలంటే కోచింగ్ల పేరుతో ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. దేవుడి దయ, ప్రజల ఆశీస్సులతో మన ప్రభుత్వం రాగానే మొదటి ఏడాది డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వం మనకు డిఎస్సి అభ్యర్థులపై తీసుకుంటున్న నిర్ణయాల గురించి, అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించడం జరిగింది. సో వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా విజయం అనేది సాధించినట్లయితే మనకు ఫస్ట్ ఇయర్ మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది తీస్తామని చెప్పి అన్నారు. ప్రభుత్వం ఇవే ఖాళీల నుంచి మనకు పెంచకపోయినట్లయితే ఖచ్చితంగా మనకు వచ్చే ఎలక్షన్స్లో మరి వైసీపీ గెలుస్తుందా, లేదా టీడీపీ గెలుస్తుందా, లేదా జనసేన గెలుస్తుందా అనే దానిపై ప్రజలందరికీ కూడా ఆల్రెడీ మనకు ఒక ఐడియా అనేది రావడం జరిగింది. ఒకవేళ కనుక వైసీపీ కనుక గెలిచినట్లయితే ఫస్ట్ ఇయర్ మనకు మెగా డిఎస్సి అనేది ఖచ్చితంగా తీస్తారు. ఆ విషయంలో అయితే మనకు ఎటువంటి డౌట్ అయితే అక్కర్లేదు. రెండు వేల ఎనిమిదిలో మనకు అప్పట్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన దివంగత నేత, ఆ మహానేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మనకు ముప్పై వేలకు మాత్రమే ఈ యొక్క డిఎస్సికి సంబంధించి అనుమతులు ఉంటే యాభై వేలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. జంబో డిఎస్సి నోటిఫికేషన్ లేదా మెగా డిఎస్సి నోటిఫికేషన్ తీస్తే డిఎస్సి అనేది అలా ఉంటుంది. కేవలం ఏడు వేలకి పన్నెండు వేలకి మెగా డిఎస్సి అని చెప్పేసి మనకు చెప్పడం అనేది కరెక్ట్ కాదనమాట. తీస్తే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆ విధంగా ఉండాలి, దూరపు దృష్టితో. అప్పుడు మనకు డిఎస్సికి సంబంధించి ఖాళీలు అనేవి రిలీజ్ చేసినప్పటికీ కూడాను సో కొంచెం అక్కడ మనకు రిటైర్మెంట్స్ అనేవి లేట్ అవుతుండడంతో హామీ పత్రాలు అనేది ఇవ్వడం జరిగిందనమాట. కొంచెం లేట్గా అయినా సరే రిక్రూట్మెంట్స్ అనేవి చేశారు. సో అదేవిధంగా దూరపు దృష్టితో మనకు టూ థౌజండ్ నైన్టీన్లో మనకు రిటైర్మెంట్స్ ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీలో మనకు రిటైర్మెంట్స్ ఉన్నాయి. ఆ యొక్క దృష్టితో ఆలోచించి మనం చాలా ఖాళీలను భర్తీ చేయవచ్చు. ఇరవై మూడు వేల పైచిలుకు ఖాళీలను కూడా మనకి ఈ డిఎస్సీలో భర్తీ చేయవచ్చు. కానీ చంద్రబాబు ప్రభుత్వం మాత్రం మనకు ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తుందని దానిపై అనే దానిపై ఇంకా స్పష్టమైన సమాచారం అయితే రావడం అయితే లేదు. సో అధికార వర్గాల నుంచి కూడా మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో డిఎస్సికి సంబంధించి సిలబస్ అనేది అధికంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. డిఎస్సిలో ఖాళీలు తక్కువగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం మనకు వీటి మీద అసలు రెస్పాండ్ అనేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది అభ్యర్థులు సోషల్ మీడియా వేదికగా కూడా తమ యొక్క బాధనైతే చెప్పడం అయితే జరుగుతుంది. అయినా ప్రభుత్వం నుంచి ఏ ఒక్క అధికారి కూడా వచ్చే కనీసం హామీ ఇచ్చినట్టు కూడా మనం ఇప్పుడు దాఖలాలు అయితే కనిపించడం లేదు. మనకు ఆ గంటా శ్రీనివాసరావు గారు కూడా దీనిపై అసలు రెస్పాండ్ కూడా అవడం లేదనమాట. ప్రభుత్వం అభ్యర్థుల యొక్క బాధలను ఒకసారి అండర్స్టాండ్ చేసుకోవాలి. సో ఉన్న నోటిఫికేషన్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని ఒకసారి పరిశీలన చేసినట్లయితే జిల్లాకు చొప్పున చూస్తే ఎక్కడ కూడా ఖాళీలు అనేవి మనకు సున్నా తప్ప పెద్ద కనిపించడం అయితే లేదు. సో ఇటువంటి ఖాళీలని మనకు నాలుగైదు సంవత్సరాల నుంచి ఎంతోమంది అభ్యర్థులు కోర్సులు కంప్లీట్ చేసి లక్ష లక్షలు ఫీజులు చెల్లించి తర్వాత కోచింగ్ కోచింగ్ సెంటర్లు కూడా మనీ అనేది చెల్లించడం జరిగింది. తీరా చూస్తే రెండు మూడు సార్లు టెట్లు అనేది నిర్వహించి మనకు అభ్యర్థి నుంచి డబ్బులు అనేది దోచేసుకొని ఇప్పుడు మనకు డిఎస్సి అని చెప్పి ఇక్కడ ఖాళీలు అనేవి చూస్తే జీరో చూపిస్తున్నారు. సో ఇది ఎంతవరకు కూడా కరెక్ట్ అని చెప్పి అభ్యర్థి నుంచి ప్రశ్న అయితే రావడం జరిగింది. వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మనకు ఏపీలో మనకు ప్రభుత్వంపై ఖచ్చితంగా మనకు ఈ యొక్క రియాక్షన్ అయితే ఉంటుంది. సో చర్యకు ప్రతిచర్య అన్నట్టుగా ఖచ్చితంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఎలక్షన్ డే కోసం మనం కూడా వెయిటింగ్ అనేది చేద్దాం. So thank you thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.